విధంగా ప్రభువుని నిందిస్తూనే ఉన్నారు యూదులు, ఇశ్రాయేలు వారు, లేవీయులు, సద్దూకయ్యులు, పరిసయ్యులు, ఇంకా భక్తులు అనేవారు అందరూ నిందించుచూ ఉన్నారు. అందువలన వారు మూర్ఖులు. ఆ మూర్ఖులకు ఆ తరం వారి నుండి వేరై రక్షణ పొందండి. ఆలోచన చేద్దాం. ఇటువంటి భక్తి పరులు ఉంటారు, ప్రభువుని ప్రభువుగా గుర్తించని వారు. ఒక మహారాజు ఆ వీధుల్లోనే నడుచుకుంటూ వెళ్తున్నాడు. మహారాజు ఎక్కడ ఉండాలి? సింహాసనంలో ఉండాలి. ఆయన చుట్టూ నిత్యము ఆ యొక్క భటులు, మంత్రులు, సామంతులు ఉండాలి, బెటాలియన్ అంతా ఉండాలి. అయితే ఆ రాజు ఇక అవన్నీ విసిగిపోయి అసలు సామాన్యమైన ప్రజలు ఎలా ఉన్నారో చూద్దామనుకొని అలాగ సందులు గొంతులు అన్నీ ఆయన సైలెంట్గా మారువేషంలో తిరుగుతూ వస్తూ ఉంటే, పోవయ్యా ఏలు, దారి నన్ను అడుగుతావా, వెళ్ళు వెళ్ళు అని అన్నారనుకోండి, ఎలా ఉంటుంది రాజుగారి మనసు? నన్ను నేను తగ్గించుకొని రిక్తునిగా చేసుకొని కాలినడకన వీరు సామాన్యమైన జీవితము, నిజ జీవితం చూద్దామని వచ్చాను కదా, నన్ను గుర్తించారా? నా స్వరమును గుర్తించారా? నా బాధను అర్థం చేసుకున్నారా? నేను ఎవరు లేకుండా ఒంటరిగా వచ్చి నడుచుకుంటూ వారి స్థితిగతులను తెలుసుకుందామని ప్రశ్నిస్తే పోపోయ్యా అంటున్నారు తండ్రి అని దేవునికి మొర్ర పెట్టుకుంటాడు ఆ రాజు. అర్థం చేసుకుందాం. ప్రభువు రిక్తునిగా చేసుకున్నాడు ఈ లోకమునకు వచ్చి. సామాన్యమైన మానవుడి వలె ఆయన అన్ని పనులు చేసుకుంటూ, తండ్రికి వడ్రంగి పని సహాయం చేసుకుంటూ, కాలినడకలో వస్తూ, ఆ యొక్క తుఫాను బీభత్సంలో ఉంటూ, పడవల్లో ఉంటూ, మానక బోధించుచు, మానక సూచక్రియలు చేస్తూ, గొప్ప గొప్ప పరలోకపు మర్మాల్ని ఆ యొక్క శిష్యులకు తెలియచేసిన మహాప్రభు. ప్రభును గుర్తించారా? లేదు, ప్రభును గుర్తించలేదు. అందువలన మూర్ఖులగు ఈ తరం వారికి వేరై రక్షణ పొందుడి. ఇది దేవుని యొక్క చిత్తమై ఉంటున్నది. రక్షణలోను కొనసాగాలి అని అంటే మూర్ఖమైన వక్ర జనము నుండి పక్కకు రావాలి. నా ప్రియమైన వార్లారా, at the age of 19 years I accepted Jesus Christ as my personal savior. Then I have been to my father's house. ఇంటికి వెళ్ళి, నానా, ప్రభు నమ్ముకున్నాను, నమ్మి బాప్తిసం పొందాను నానా.